ఫ్రెండ్స్, సడన్ గా ఒక్క రాత్రిలో అడవిలో ఉండే అరటికాయలు మొత్తం మాయమైపోతాయి అండ్ మిగిలిన అరటికాయలు కూడా సడన్ గా మాయమైపోతాయి. ఇంకొక ఏనుగు వచ్చి అరటి చెట్టుని గుద్ది అరటికాయలను తినాలి అనుకుంటుంది, కానీ చెట్టు మీద అసలు కాయలే ఉండవు. అందుకే కోతి అలాగే ఏనుగు నిరాశతో వెళ్తూ ఉంటారు. ఇంకా ఆకలిగా ఉన్న ఈ కోతి ఎగ్జైట్మెంట్ తో అన్ని చెట్ల మీదకు ఎక్కి అరటికాయల కోసం వెతుకుతూ ఉంటుంది, కానీ ఒక్క కాయ కూడా దొరకదు. అప్పుడే ఏనుగుకి అరటి తొక్క ఒకటి కనిపిస్తుంది. దాని వాసనని పసిగట్టి ఒక జిరాఫీ దగ్గరికి చేరుకుంటారు. ఇంకా కోతికి ఈ జిరాఫీని చూసి అరటికాయలన్నింటినీ దొంగతనం చేసింది జిరాఫీ అని డౌట్ వస్తుంది. ఇంకా జిరాఫీ నోరు లోపల చెయ్యిని పెట్టి చెక్ చేస్తూ ఉంటున్నాడు. అరటికాయలు మొత్తం ఎలా తిన్నావని అడుగుతుంది. అది విని ఈ జిరాఫీ నవ్వుతూ నేను కేవలం ఆకులు మాత్రమే తిన్నాను అంటుంది. ఇంకా అప్పుడే ఆ కోతికి తన దగ్గర ఉన్న ఒక అరటికాయని తీసుకొని వచ్చి దానితో దొంగని పట్టుకోవాలి అనుకుంటుంది. ఇంకా దొంగ వచ్చేంత వరకు వీళ్ళు చెట్ల మధ్యలోకి వెళ్లి దాక్కొని ఉంటారు. ఇంకా కొద్దిసేపటికే కోతికి నిద్ర వస్తుంది. నిద్రలోనే నడుస్తూ వచ్చి ఆ అరటికాయని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అండ్ అది చూసి ఈ ఏనుగు ఆ కోతి వెనకాల పడుతుంది. ఇంకా అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి కోతి ముందు ఉన్న ఒక లోయలో చాలా అరటికాయలు ఉండడం చూస్తున్నాడు. ఆ కోతిని కాపాడబోయి ఏనుగు వెళ్లి అరటికాయలు ఉన్న లోయలో పడుతుంది. స్పృహలోకి వచ్చిన కోతి ఏనుగు లోయలో ఉండడం చూసి ఏనుగే దొంగతనం చేసిందేమో అని అనుకుంటుంది.